బీఆర్ఎస్ పార్టీ సో నిన్న మొన్ననే రజతోత్సవ సభ జరుపుకుంది. ఇరవై ఐదేళ్ల రజతోత్సవ సభతోటే ఇక ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ చరిత్ర ముగిసిందా అంటే ఖచ్చితంగా అవునని చెప్పుకోవాలి. జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఇక బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం కాబోతోంది. కేవలం ఇరవై ఐదేళ్ళు ఆడిన సినిమాగా ఇది మిగిలిపోబోతుందని చెప్పి అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దాంట్లో కవిత లేఖాస్త్రం అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. నిన్న మొత్తం కూడా అన్ని మీడియాలలో కూడా కవిత లేఖాస్త్రానికి సంబంధించిన చర్చనే జరిగింది. అయితే చాలా వరకు బీఆర్ఎస్ నాయకులు చాలా వరకు ఖండిస్తూ వచ్చారు, అది కవితక్క లేఖ కాదు, కవితక్క సంతకం లెక్క లేదు, ఏదో కవర్ డ్రైవ్లు చేసే ప్రయత్నం చేసిర్రు, అన్ని పెయిడ్ ఛానళ్ళు, సోయి లేకుండా సిగ్గు లేకుండా రాసిన చాలా ఛానళ్ళు అని చెప్పేసి వాళ్ళు సిగ్గు లేకుండా అరిచారు. కానీ చివరికి అసలు విషయం కవితక్క ద్వారానే బయటపడింది. ఆ లేఖ రాసింది నేనే అని చెప్పేసి కవితక్క కుండబద్దలు కొట్టేసింది. ఇక అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ తలకి ఏడబెట్టుకుంటారో ఇక వాళ్ళ నిర్ణయం చేసుకోవాలి. మొత్తానికైతే మీకు బీఆర్ఎస్ పార్టీ మీద ప్రేమ ఉండొచ్చు, బీఆర్ఎస్ ఎదగాలని కోరుకుండొచ్చు, బీఆర్ఎస్లో ఎదగాలనే కోరిక మీకు ఉండొచ్చు. మనకు కోరికలు ఉండడం వేరు, అక్కడ వా జరుగుతున్న వాస్తవం వేరు. సో వాస్తవాలు మనం ఆపలేము. చాలామందికి చాలామంది హీరోలు ఫేవరెట్ ఉండొచ్చు, అన్ని సినిమాలు ఆడాలంటే ఆడేయి. సో ఇట్లనే బీఆర్ఎస్ మీద ప్రేమ ఉండొచ్చు, కానీ బీఆర్ఎస్ పార్టీ పని ఖతమైపోతుందనే వార్తలు మాత్రం వాస్తవం. మీరు ఖచ్చితంగా దాంట్లో జరుగుతున్న పరిణామాలను మీరు జీర్ణించుకోవాలి, తప్పది. కాలక్రమేణా ఎంత పెద్దటి ఎంత పెద్ద మహానుభావుడైనా, ఎంత తోపు తురుమైనా కూడా ఏదో ఒక రోజు పెద్ద షేర్ఖాన్లు తురుంఖాన్లు కూడా ఏదో ఒక రోజు కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. అట్లనే బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక వెలుగు వెలిగింది. ఇరవై ఐదేళ్ల చరిత్రలో కొంత ఉద్యమ నేపథ్యం, తర్వాత కొన్ని ఒక పదేళ్ళు రాజకీయ నేపథ్యం, పక్కాగా ఒక అధికారం కూడా అనుభవించింది. ఆ తర్వాత కనుమరుగైతుంది, దాని పరిస్థితి అయితే కింద మీద అవుతుంది. కేసీఆర్ చుట్టూ దయ్యాలు, అలాంటి వారితో బీఆర్ఎస్ నష్టం అని చెప్పేసి అయితే ఎవరు ఊహించని విధంగా కల్వకుంట్ల ఫ్యామిలీ అంతా ఒకటే, వాళ్ళు కలిసికట్టుగా ఉండడం వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఇంత స్ట్రాంగ్ అయింది, అధికారంలో ముందు తీసుకుపోగలిగారు. మిగతా అన్ని పార్టీలతో పోలిక లేకుండా, మిగతా అన్ని కుటుంబాలతో కూడా పోలిక లేకుండా బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ చెప్పినట్టే నడుస్తుంది. కేసీఆర్ మాట ఎవరు జవదాటరు. కవిత కానీ, కేటీఆర్ కానీ, అటు అల్లుడు హరీష్ రావు కానీ, సంతోష్ రావు కానీ, సో ఏ రావైనా కూడా అంతా కేసీఆర్ చెప్పినట్టే నడుస్తుంది అని చెప్పేసి ఒక నానుడు ఉండే. ఆ బలం పోయింది, ఆ ఏకఛత్రాధిపత్యం పోయింది, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా కూడా నడుస్తున్నటువంటి పరిస్థితులు మనం క్లియర్గా గమనిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత పోరు జరుగుతుందని గతంలో నుంచి అయితే వార్తలు వచ్చినాయి. నిన్న మొన్న లేఖాస్త్రం, కవిత లేఖలో ఏముందో మీకు మొత్తం అందరికీ తెలుసు. క్లియర్గా బీఆర్ఎస్ పార్టీ ఫెయిల్ అయింది. మనం ఈ పదేళ్లలో కొంతవరకు డెవలప్మెంట్ చేసినప్పటికీ కూడా సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయినామని కవిత కుండబద్దలు కొట్టడం, పార్టీలోనే కొంతమంది ద్రోహులు ఉన్నారని చెప్పడం, ఇప్పుడైతే డైరెక్ట్గా నిన్న వచ్చి దయ్యాలున్నాయని చెప్పింది డైరెక్ట్.
సో ఎవరు ఆ దయ్యాలు? బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఆ దయ్యాలు ఎవరు? కేసీఆర్ చుట్టూ ఉన్న కోవట్లు ఎవరు? ఈ లేఖ ఎట్లా బయటకు లీక్ అయిందని చెప్పేసి అయితే మొత్తుకుంటుంది. లేఖ తనదే అని చెప్తుంది, కానీ లీక్ కావడం మీద చర్చ జరగాలని చెప్తుంది. కోవట్లను పక్కన పెడితే పార్టీకి ఫ్యూచర్. ఆ లేఖ నేనే రాశా, పర్సనల్ ఎజెండా ఏం లేదు, నేను అంతర్గతంగా రాసిన లెటర్ ఎలా లీక్ అయింది, దాని వెనుక ఎవరున్నారో తెలియాలి, కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయని ఇప్పటికే చెప్పా. అనేక సార్లు నా అభిప్రాయాన్ని కేసీఆర్కు వివరించా, రెగ్యులర్గా ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటా. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత స్వాగతంలో కనిపించని గులాబీ లీడర్లు జెండాలు. సో కవిత రిటర్న్ వస్తే ఒక గులాబీ జెండా కనవల్లే, గులాబీ లీడర్లు కనవల్లే. సో క్లియర్గా కవిత మరో షర్మిల కాబోతుందా అని చెప్పేసి మనం గతంలోనే క్యాప్షన్ పెట్టాం. నిజంగానే కవితక్క మరో షర్మిల కాబోతున్నట్టుగా కూడా మనకు కథనాలు కనబడుతున్నాయి. అయితే లేఖలో చాలా విషయాలు పేర్కొంది. సో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ విడిచిపెట్టారు. ఒకసారి మీకు అంతా తెలంగాణ ప్రజానికానికి అందరికీ ఒకటే మెసేజ్ ఇస్తున్నా, ఒక విషయం చెప్తున్నా. ఈ ఎపిసోడ్ అంతా అయిపోయిన తర్వాత కవితక్క రాసిన లేఖ మళ్ళీ ఒకసారి చదువురి. ఈ వార్తలు, ఈ విశ్లేషణలు, విశ్లేషకులు అన్నీ చూడకూరు. ఒకసారి ఆ వార్త ఆమె రాసిన లేఖ ఒక్కసారి పరికించి చూడుర్రి. దాంట్లో బీఆర్ఎస్ పార్టీ ఎక్కడెక్కడ ఫెయిల్ అయిందో క్లియర్గా కవితక్కనే ఉటంకించింది. దాంట్లో మనం ఎప్పటిలాగానే పాత ఇన్ఛార్జ్లు పెట్టడం వల్ల ఉద్యమకారులు దూరం అయ్యారని, సో మనం అనుకున్నంత బజ్ రాలేదని, అంత ఆ ఏదో ఆ పంచ్ మిస్ అయిందని, బీఆర్ఎస్ పార్టీ ఆ సభకు జనాలు వచ్చినా కూడా కేసీఆర్ స్పీచ్లో ఆ దమ్ము లేదు, ఆ పంచ్ లేదని చెప్పేసి కవితక్కనే కూడా చెప్పుకుంది. ఇట్లా అనేక అంశాలను కూడా చెప్పుకుంటూ వచ్చింది. కులగణన మీద మనం మాట్లాడలేమన్నది విషయం ఏంటంటే కులగణన అద్భుతంగా ఇప్పుడున్న సర్కారు చేసింది కాబట్టి కేసీఆర్ మాట్లాడలేకపోయిండు. వక్ఫ్ బిల్లు గురించి మాట్లాడలేదు. ఇట్లా అనేక అంశాల గురించి కేసీఆర్ ఎందుకు మాట్లాడలేదు అంటే ఆయన దగ్గర మాట్లాడడానికి ఏం లేదు కాబట్టి. కేసీఆర్ దేవుడు, కానీ ఆయన చుట్టూ దెయ్యాలున్నాయి, వారి వల్ల పార్టీకి నష్టం జరుగుతున్నది. కేసీఆర్ కూతురైన నేను రాసిన లేఖనే బయట బయటకు వచ్చిందంటే పార్టీలో ఇతర సామాన్యుల పరిస్థితి ఏమిటి? దీనిపై చర్చ జరగాల్సిన అవసరం ఉన్నది. నా కుమారుడి గ్రాడ్యుయేషన్ కార్యక్రమానికి వెళ్ళిన తర్వాత లేఖ లీక్ అయిందని హంగామా జరిగినట్టు తెలిసింది. ఆ లేఖ రెండు వారాల క్రితం నేనే కేసీఆర్కు రాశాను. గతంలోనూ లేఖ ద్వారా అనేక సార్లు నా అభిప్రాయాలను కూడా చెప్పాను. అందులో నా పర్సనల్ ఎజెండా ఏం లేదు, నేను రెగ్యులర్గా ఫీడ్బ్యాక్ ఇస్తూనే ఉంటాను. చాలాసార్లు నా అభిప్రాయాలను వెల్లడించాను. అంతర్గత రాసిన లేఖ ఈసారి బహిర్గతం కావడం బాధాకరం. లేఖ లీక్ వెనకాల ఎవరు రారో తెలియాల్సి ఉంది అని చెప్పేసి పార్టీలో కుతంత్రాలు జరుగుతుంది అని కవితక్క చెప్తుంది. ఇక్కడ ఇంకొక విషయం గమనించురి, కవితక్క ఎయిర్పోర్ట్కి వచ్చింది, చాలామంది నాయకులు పోయారు, కానీ అక్కడ బీఆర్ఎస్ నాయకులు లేరు, గులాబీ జెండా లేదు. ఇగో ఇంకొకటి ఏం జరిగింది, ఇగో కవితక్క లేఖకు సంబంధించి ఒకటి జరిగింది.
ఇగో కవిత పేరిట వాల్ రైటింగ్స్, ప్రజాబంధు కవితక్క అంటూ హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో శుక్రవారం వాల్ రైటింగ్స్ వెలిశాయి. కేసీఆర్ కవిత రాసిన లేఖ సంచలనంగా మారడంతో ఇది ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రజాబంధు కవితక్కనట. కొప్పదీసి ప్రజాబంధు అని ఏమైనా పార్టీ పెడుతుందా? ఇగో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కవితకు స్వాగతం పలుకుతున్న జాగృతి కార్యకర్తలు. జాగృతి పేరుతోటి కార్యక్రమాలు చేస్తోంది. బీసీ వాదం ఎత్తుకుంది కొత్తగా. బీఆర్ఎస్ పార్టీ బీసీలకు దూరమైందని క్లియర్గా గుర్తించిన వ్యక్తి, ఫస్ట్ గుర్తించిన వ్యక్తి కవితక్కనే. సో బీసీలకు మనం తగినంత ప్రాధాన్యత ఇవ్వలేకపోయినామని రియలైజ్ అయ్యి ఇప్పుడంతా రాష్ట్రంలో బీసీ వాదం నడుస్తుంది, బీసీ గాలి వీస్తుందని చెప్పేసి అటువైపు నిలబడి బీసీలు బీసీలని ప్రత్యేకంగా ఒక సొంత కొంత సొంత కుంపటి అంటారు కదా, సొంత కుంపటి సొంత దుకాణం పెట్టుకున్నటువంటి వ్యక్తి కవితక్క. సో బీఆర్ఎస్ పార్టీ అయితే ఆమె బాధపడడానికి కారణం అనేక కారణాలు ఉన్నాయి. ఒకటి కంప్లీట్గా కేటీఆర్కే క్రెడిట్ ఇవ్వడం, అండ్ కవిత జైలుకి వెళ్ళడం వల్లనే, కవిత చేసిన కార్యక్రమాల వల్లనే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిందనే భావన ముఖంలో, కేసీఆర్ ముఖంలో కానీ కేటీఆర్ ముఖంలో కానీ కనిపించి ఉండొచ్చు. వాళ్ళ కుటుంబంలో అనేక చర్చలు జరిగినాయని కూడా బయటకు లీక్స్ వస్తున్నాయి. అంటే కుటుంబంలో ఉన్న ఈ మహిళా మనులు గుసగుసలు, ఈ షోలు వరకు ఉన్నంతా ఈ దీనివల్లనే పార్టీ అంతా ఇట్లయింది, దానివల్ల ఇట్లా అంతని సో మనం మాట్లాడడం కాదు, ప్రస్తావిస్తున్నా. సో అట్లా పార్టీలో డిస్కషన్స్ జరిగినాయట, అంటే వాళ్ళ కుటుంబంలో డిస్కషన్ జరిగినాయట. కవిత వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అని చెప్పేసి కవితనే ప్రధాన కారణంగా చెప్తూ ఆమెను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టిన అవమానాలకు గురి చేయడం అనేది జరిగిందట. సో అన్ని లెక్కలకు తీసుకొని కవితక్క బయటకు రావడానికైతే ఆలోచన చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు మనం. ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తున్న కవితక్క, సో బీఆర్ఎస్ పార్టీ మొత్తం మట్టిలో కలిసిపోతుంటే అక్క అభివాదం చూడరు, ఇట్లా పట్టుకొని హ్యాపీగా ఉన్నది. అంటే సంథింగ్ ఫిషి ఏదో జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో, బట్ కార్యకర్తలందరూ అయితే రైట్. ఇది కవితక్క విషయంలో జరుగుతున్నటువంటి అంశం. ఇంకా చాలా అంశాలు చెప్పింది. మా నాయకుడు కేసీఆర్ అన్నది పార్టీలో కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి అన్నది అనేక అంశాలు కూడా ఎప్పుడు వచ్చింది. కవిత ఎపిసోడ్ ఎటు తిరగబోతోంది, మొత్తానికి కవిత సొంత పార్టీ పెడుతుందా లేదా బీఆర్ఎస్ పార్టీని రెండుగా జీల్చేస్తుందా, దాంట్లోనే ఇంకేదైనా పార్టీ అని పెట్టు ఏదైనా పేరు పెట్టుకుంటుందా? మరి కేసీఆర్ ఆస్తి పంపకాలు అయితే చేయగలుగుతాడు కానీ పార్టీని ఎట్లా పం పంచగలుగుతాడు? ఇలా పార్టీని పంచాలంటే హరీష్ రావు పంచాలి, కేటీఆర్కి పంచాలి, కవితకు పంచాలి, మూడు భాగాలు ఖచ్చితంగా అన్డౌటెడ్లీ. సో ఏం జరుగుతుంది అనేది మనం ఖచ్చితంగా let's wait and see.